హాయ్ అండి, welcome to Vardhini Traditional Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయేది నో హోటల్లో ఎగ్జిబిషన్ అండి. May 25th, 26th, 27th no హోటల్లో ఎగ్జిబిషన్ పెట్టారని చెప్పేసి మేము చూసామండి. న్యూస్ పేపర్లో యాడ్ ఇచ్చారు. అందులో వచ్చేసి బ్రాండెడ్ ఐటమ్స్ 80% ఆఫ్ అని చెప్పేసి పెట్టారండి. సో బ్రాండెడ్ ఐటమ్స్ 80% ఆఫ్ అనేటప్పటికి ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తాం కదండి. నేను ఇంట్రెస్ట్ చూపించి విజిట్ చేశానండి. కానీ తీరా అక్కడికి వెళ్ళాక తెలిసింది. మీరు చూస్తారు కదా ముందు ముందు వీడియోలో అవి బ్రాండెడ్వా కాదా అనేది. కానీ మనము పప్పులో కాలేసాము, అది ఎలా వేసాము, ఎంతకేసాము అనేది ఈ వీడియోలో మీరు చివరిలో చూసి తెలుసుకోండి. మేము ఫస్ట్ సండే వెళ్ళామని చెప్పాము కదండి. సండే అయితే హ్యూజ్ క్యూవే ఉంది. ఫ్రంట్ క్యూ 2 స్టేజెస్ ఉన్నాయి నో హోటల్లోకి ఎంటర్ అవ్వటానికి. 2 స్టేజెస్ మీద కలిపి గట్టిగా 1 అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది బయటే. స్టెప్ బై స్టెప్ గ్యాప్ ఇచ్చి పంపిస్తున్నారు. ఇదిగోండి, ఇది ఫస్ట్ ఎంట్రన్స్. బయట ఇట్లా లాక్ చేసేసి ఫస్ట్ వాళ్ళని పంపించిన తర్వాతే ఇక్కడ వీళ్ళని పంపిస్తున్నారండి. ఇప్పుడు మేము వెయిట్ చేస్తున్నాము. హార్డ్లీ ఇక్కడైతే ఒక 10 మినిట్స్ వెయిట్ చేసాం. తర్వాత లోపలికి వచ్చాము. లోపల మాత్రం హార్డ్లీ హాఫ్ అన్ అవర్ wait చేసామండి. వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు మమ్మల్ని పంపించారు. ఎవరెవరు విజిట్ చేసామంటే నేను, మా వదిన, వాళ్ళ తోడికోడలు, మేము ముగ్గురం కలిసి వెళ్ళామండి. వీళ్ళే మా వదిన, మా తోడికోడలు, మేము ముగ్గురం కలిసి వెళ్ళాము. విజిట్ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం మమ్మల్ని పంపిస్తున్నారు. అక్కడ వెళ్తున్న వాళ్ళందరూ చాలా వరకు ఏమీ తీసుకువెళ్తలేదండి, వాళ్ళు తెలివిగల వాళ్ళు. ఇప్పుడు మమ్మల్ని రిలీజ్ చేశారు. మేము ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి పర్ఫ్యూమ్ బిల్లింగ్ సెక్షన్ అండి ఇది. ఇటు బిల్లింగ్ సెక్షన్, సిట్టింగ్, కొంచెం సిట్టింగ్ ప్లేసు, వాటర్ ఇవి ప్రొవైడ్ చేశారు. ఇవి వచ్చేసి సాక్సెస్ అండి. ఇవి వచ్చేసి పర్ఫ్యూమ్స్. పర్ఫ్యూమ్స్లో కూడా ప్రైజెస్ డిఫరెన్సెస్ ఉన్నాయి. నేనైతే పర్ఫ్యూమ్స్ అయితే టచ్ చేయలేదు, మనకు అంత ఇంట్రెస్ట్ లేదు, నాలెడ్జ్ లేదు వాటి గురించి. సో నెక్స్ట్ ఇవి మెన్స్ వేర్ అండి. సో అవి అయితే బ్రాండెడ్ కాదు, నాకైతే తెలిసింది అది. ఇవి మ్యాట్స్, లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత shoes, gents night pants, shorts, T shirts, shirts first ఇవి వచ్చినాయి అండి. ఇవన్నీ ప్రైజెస్ అయితే వీటికి ఇవి కరెక్ట్ రేట్లే పెట్టారు వాళ్ళు. బయట ఎలా దొరుకుతుందో ఆ రేట్లకే పెట్టారు. కానీ మనకు ఆఫర్ అని పెట్టి బ్రాండెడ్ అని పెట్టి మోసం చేశారు అంతే. ఇలాంటి ఎగ్జిబిషను మంచి మంచి హోటల్స్లో కూడా పెడతారా, ఇలా మోసం చేస్తారా అని నాకు అనిపించిన తర్వాత. అంతేకాదులేండి, ఎవరిని అనుకోవటం ఎందుకు, నేను తప్పు చేశాను. బ్రాండెడ్ ఐటమ్ అని చెప్పి వెళ్ళి నేను కూడా కొన్ని పర్చేస్ చేశాను. అవి తీరా ఇంటికి వచ్చాక చూపిస్తే మా హస్బెండ్కి అవి బ్రాండెడ్ కాదు, సింబల్ వేస్తే ఏదైనా బ్రాండెడ్ అయిపోద్దా, క్లాత్ తెలీదా అని చెప్పి అరిచారు. అవి ఏం తీసుకున్నాను, ఎన్ని తీసుకున్నానో మీరు కూడా చూద్దాం. ఈ ప్యాంట్స్ అయితే ఓకే అండి, బాగున్నాయి. ఇవి బయట కూడా 1200కి అమ్ముతున్నారు, 1200 1500 అలా తీసుకుంటున్నారు రిలయన్స్లో. అవి అయితే ఓకే అండి, బాగున్నాయి ఆ క్వాలిటీ అయితే. ఫార్మల్స్ బాగున్నాయి అండి, ఫార్మల్ ప్యాంట్స్ వచ్చేసి అవి బాగున్నాయి. ఇంకా జీన్సెస్ అయితే నో నాలెడ్జ్, నేను అసలు చూడలేదు వాటి గురించి కూడా. మిగతావి వచ్చేసి షార్ట్స్ అండి, men's shorts, pillows covers విడిగా ఉన్నాయి, బెడ్షీట్స్, పిల్లో కవర్స్ సెట్స్గా ఉన్నాయి. లేడీస్ చెప్పల్స్ అండి ఇవి వచ్చేసి. లేడీస్ చెప్పల్స్ కూడా నాకు అంతేం బాగాలేదు, ప్రైజెస్ కూడా టూ కాస్ట్ అనిపించినాయి. హ్యాండ్ బ్యాగ్స్ అని పెట్టారు కానీ అన్నీ కలిపి ఒకే ప్రైస్లో వేశారు. అవి కూడా ఏమీ బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ ఏం కాదండి నాకు తెలిసినంతవరకు అయితే. ఓకే, మనకి స్ట్రీట్ షాపింగ్లో కాకుండా కొంచెం షాపుల్లో దొరికే క్వాలిటీ అవి. సెట్స్ అండి, లేడీస్ సెట్స్. సెట్ బయట కూడా మనకి ఆ ప్రైసింగ్కే దొరుకుతున్నాయి లేడీస్ సెట్స్ వచ్చేసి. సో నేను అవి ఏమీ చూడలేదు, I don't have interest. ఇవి వచ్చేసి కొంచెం పార్టీ వేర్ సెట్స్, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. అక్కడ వచ్చేసి వెస్ట్రన్ టాప్స్ అవి. ఇక్కడ ladies jeanses, T shirts, men's T shirts sizes వారీగా పెట్టారు. ఇవి షూస్, మెన్స్ అండ్ ఉమెన్స్ ఇద్దరివి షూస్ అండి ఇవి. ఎవరికి నచ్చిన వాళ్ళకి ఇవి ప్రైజెస్ ఎక్కువనే అనిపించింది నాకు. డూప్స్ వచ్చేస్తున్నాయి కదండి, అలా అనిపించింది నాకు ఇవి. ఇంకా నెక్స్ట్ చూపిస్తాను మీకు. ఇవి ఇంకో సైజెస్ అండి షూస్ వచ్చేసి. ఈ సైజ్ షూస్ కూడా ఓకే ఓకే, డిజైన్స్ అయితే బాగానే ఉన్నాయి, కాకపోతే క్వాలిటీ నేను చెప్పలేను. ప్రైసింగ్ అయితే నాకు ఎక్కువ అనిపించింది. ఇవన్నీ నేను తీసుకునేవి అయితే ఈ నైట్ ప్యాంట్స్ అండి. నైట్ ప్యాంట్స్ తీసుకున్నాను, కానీ ఇవి తీరా చూస్తే బ్రాండెడ్వి కాదు, మోసపోయాను. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.